నమస్తే, ప్రస్తుతం మనతో armoor mla paidi rakesh reddy ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, ముందుగా జీవన్ రెడ్డికి సంబంధించిన మాల్ అక్కడ ఏదైతే ఉందో సో అది దాని వెనకాల rakesh reddy ఉన్నారని చెప్పేసి తీవ్రంగా అంటున్నారు.
నేను నేను దాని వెనక ముందే ఉన్నానంటుంటే మళ్ళీ మీరు కన్ఫ్యూజన్ ఎందుకు అవుతారు మీడియా అంతా? నేను ముందున్నాను, నేను ఆర్మూరు ప్రజల శాసనసభ్యుణ్ణి, వాళ్ళు ఓట్లేస్తే గెలిచిన వాడిని, వాళ్ళ హక్కుల గురించి పోరాడవలసిన వాడిని, వాళ్ళ హక్కులు వాళ్ళ బకాయిలని వసూలు చేయడానికి ఈరోజు నాకు పవర్ ఉంది, వసూలు చేస్తున్నాం అంతే. ఏం లేదు, వెనక ముందు పాటు సీట్ ఏం లేదు, డైరెక్ట్ ఫైట్ కంపల్సరీ. మా ప్రజల బకాయిలు ఏమని అన్ని వసూలు చేసుకుంటాము. చేసుకుని ఆర్మూర్లో మౌలిక వసతులు కావచ్చు, ఏదైతే బస్ స్టాండ్లు కావచ్చు, బస్ స్టాప్లు కావచ్చు, మహిళా మరుగుదొడ్లు కావచ్చు, లేకపోతే కొంచెం ఇంటిగ్రేటెడ్గా డెవలప్ చేయడం కావచ్చు. మళ్ళీ మాకు నెల నెల ఇరవై లక్షలు వస్తుంది అదే. అంటే ఇప్పుడే కాదు కదా, ముప్పై మూడు సంవత్సరాల వరకు అది లీజుకి ఇచ్చాము, దాన్ని కనెక్ట్ చేసుకుంటాము. ఒక ముప్పై నలభై కోట్లు మేము గౌరవనీయ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒక integrated international international bus stand నిర్మించుకోవాలని కోరిక ఉంది. మాకు అది తీసుకుంటాము. అటు తప్ప చాటు మాటు వ్యవహారాలు ఏం లేవు, డైరెక్ట్ ఫైట్.
ఇంకోటి, ఎంపీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి ఏమన్నారంటే మొన్న రీసెంట్గా ఇప్పుడు ప్రజాపాలన పైన దృష్టి పెడతాం అండ్ ముఖ్యంగా రైతుల పైన దృష్టి పెడతామని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్నారు. అదే దోవలో ఐదు వందలు ప్రతి ఒక్క దానికి బోనస్ ఇస్తామని గతంలో చెప్పి ఇప్పుడు ఓన్లీ సన్న బియ్యంకి ఇస్తామని చెప్పి చెప్తున్నారు.
అసలు రేవంత్ రెడ్డికి ఏం తెలుస్తుంది పరిపాలన? ఈరోజు దుబ్బాకి వెళ్ళమండి నిన్న, మహిళా రైతుల కన్నీళ్లు వర్షపు నీళ్లు కలిసిపోతున్నాయి. ఈ దుర్మార్గులకి ఏందండి పరిపాలన తెలిసేది? రైతు కుటుంబంలోకి వెళ్ళి వస్తే ఏ కరివేపాకు పండించినోడు కూడా రైతు అవుతాడు ఏంది? కాబట్టి ముఖ్యంగా పరిపాలన మొదలు పెట్టాలంటే ఇప్పుడు ఏదైతే ఈ తరుగు విధానం నడుస్తుందో, తడిచిన ధాన్యం గింజలు ఉన్నాయో ముఖ్యంగా దాన్ని ఇన్పుట్ సబ్సిడీ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు వ్యాపారులు, రైస్ మిల్ వ్యాపారులు, వాళ్ళు లాస్ అయి కొన్నారు కదా. ఎవరు ప్రతి ఒక్కళ్ళు అంటారు పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు, అవగాహన లేకుండా మాట్లాడతారు. ఇప్పుడు తడిచిన ధాన్యానికి రైస్ మిల్లర్కి ఏం సంబంధం అండి? నాలుగు కిలోల ఎనిమిది కిలోల ఎనిమిది కిలోల ఏదైతే తరుగు ఉందో దాన్ని మన గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వాలి. రైతుకు ప్రాబ్లం ఉండదు, ట్రేడర్కి ప్రాబ్లం ఉండదు. రెండోది ట్రాన్స్పోర్ట్ లేదు. మరి ఎలక్షన్లో ఎన్ని వేల కార్లు ఎట్లా పెట్టినావు రేవంత్ రెడ్డి? ఇన్ని వేల లారీల గుంజినావు జనాలని, దీనికి ఏ వచ్చిందా? ఢిల్లీ సుల్తాన్లకు గుమాస్తా పనులు ఏ వచ్చిందా? తెలంగాణ రైతులకు మాత్రం అరేంజ్ చేయరాలేదా? నాకు చెప్పండి, రేపే రోజు రెండు వేల లారీలు పెడతాను, రెండు లక్షల గన్ని బ్యాగులు ఇప్పిస్తాను, రే రెండు వేల ఇస్తాను. రై ఒక నాయకుడికి, ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న నాయకులకు సరైన అవగాహన ఉండాలి. ఫస్ట్ వేరే ప్రొఫెషన్స్ ఏదైనా కానీ రైతే ముఖ్యం, ఈ దేశానికి కావచ్చు, రాష్ట్రానికి కావచ్చు. ముఖ్యంగా ఇప్పుడున్న మంత్రివర్గం నేను ముందే చెప్పాను, పదిహేను ఇరవై రోజు వన్ మంత్ ముందు కూడా నేను చెప్పాను, వాయిస్ ఇచ్చాను, ముఖ్యమంత్రి గారికి చెప్పాను, దయచేసి పరిపాలన మీద దృష్టి పెట్టండి. పేదలకు కావాల్సిన, రైతులకు కావాల్సిన గన్ని బ్యాగులు కావచ్చు, కాంటాలు కావచ్చు, ట్రాన్స్పోర్ట్స్ కావచ్చు, ఇవన్నీ తొందరగా తీసుకొస్తే సమస్య వచ్చేది కాదు. ఈ వర్షంలో తడవటము, రైతుల కన్నీళ్లు రోడ్ల మీద కారటం, ఈ పాప మూరుగన పోదు. ఈ దీనికి కూడా ఎప్పుడైతే మాజీ ముఖ్యమంత్రికి ఎట్లయితే తగిలిందో రైతుల కన్నీరు, ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి కావచ్చు, ఈ మంత్రులకు కూడా ఈ రైతుల కన్నీళ్ళు రిజల్ట్స్ చూపిస్తాయి వాళ్ళకు కూడా.
సో ప్రెసెంట్ మనం తెలంగాణ ఆర్థిక పరిస్థితి చూసుకోవచ్చు, అప్పుల పాలైంది. సో ఇదే నేపథ్యంలో ఎలాగైనా ఆగస్టు పదిహేను లోపు ఎలాగైనా సరే మేము రైతులు రుణమాఫీ చేస్తామని తీరుతామని చెప్పేసి చెప్తారు. అంటే కడుపు కట్టుకొని. సో ఏ విధంగా కడుపు కట్టుకుంటారు?
కడుపు అనేది అవినీతి చేయకపోతే అంటున్నాడు, మళ్ళీ మీరు దాన్ని కవర్ చేయకుండా మీడియా భయపడుతున్నారు ఎట్లా? ఈ ప్రజాస్వామ్యంలో భయపెట్టేటుండే ఇట్లా తయారైనారు కేసీఆర్ అంటారు, రేవంత్ రెడ్డి అంటారు, అబ్బా అడ్డంగా మాట్లాడు. మేము ఒక వన్ ఒక వన్ ఇయర్ అవినీతి కప్పుకుని కడుపు ఆపుకుంటే చేయొచ్చు అన్నాడు. నేనేమంటున్నాను రేవంత్ రెడ్డి గారికి, నాకు నిన్న కూడా డిబేట్లో చెప్పాను, రేవంత్ రెడ్డి గారి మీద అనుమానం ఎందుకు ఉందంటే మా హిందూ దేవుళ్ళ మీదనే ఒట్టు పెట్టాడు. సమ్మక్క సార కావచ్చు, లక్ష్మీనరసింహస్వామి కావచ్చు, భద్రాది రామచంద్ర మీద కావచ్చు, బాసర సరస్వతి కావచ్చు, అదే ఎన్నో ఎక్కడ పెట్టినా హిందూ దేవుళ్ళ మీద పెట్టింది కాబట్టి హిందూ దేవుళ్ళ మీద పెట్టింటే నాకు అనుమానం ఉన్నది. ఒక ఒకవేళ అల్లా మీద పెడితే భయపడేవాడు, ఎందుకంటే వాళ్ళు పత్వాలు జారీ చేసి మెడల్ కట్ చేస్తారు కాబట్టి నాకు కొద్దిగా దాని మీద డౌటు. రెండోది ఏంటంటే ఇప్పుడు నిన్న కూడా అంటున్నాడు అధికారుల మీద నెపం వేస్తున్నాడు. నేను మొన్న కూడా అడిగాను డిబేట్లో, నువ్వు ఒకవేళ రుణమాఫీ చేయాలనుకుంటే ఎలా చేయాలనుకుంటున్నావు, అవసరం ఎన్ని వేల కోట్లు అవసరం, ఎంతమంది రైతులు, రెండోది అంటే ఏ బ్యాంకులో తీసుకోవాలనుకుంటున్నావు, ఏ బ్యాంకులో తీసుకోవాలంటే ఇంట్రెస్ట్ రేట్ ఎంత, ఇంట్రెస్ట్ రేట్ అయితే ఏమమ్మాలనుకుంటున్నావు. మాజీ ముఖ్యమంత్రి ఏమో ఏడు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసి మొత్తం అంతా అమ్మేసిండు, లేకపోతే తాకట్లు పెట్టేసి నువ్వేం పెడతావు? సెక్రటరేట్ పెడతావా, అసెంబ్లీ పెడతావా, చార్మినార్ను పెడతావా, గోల్కొండను పెడతావా, ట్యాంక్ బండ్ను పెడతావా, ఏది అమ్మేస్తావు? ఏదో నోటికి వచ్చింది కదా అధికారం గురించి అడ్డమైన మాటలు మాట్లాడి ఈరోజు నువ్వు మొత్తం తెలంగాణ సమాజాన్ని మోసం చేస్తుంటే కుదరదు. దీని మీద సరైన ప్రజా ఉద్యమం చేపడతాం. సరైన సమయంలో రేవంత్ రెడ్డి గారికి సరైన సమాధానం చెప్తాం.
rakesh reddy గారు, ఇక్కడ హైదరాబాద్ పార్లమెంట్ చూసుకుంటే ఎలక్షన్స్ రోజు మాదిలత పైన కొంత ఎంఐఎం సంబంధించిన ఒక నాయకుడు దుష్ప పాదజలం గలీజ్గా యూజ్ చేశాడు. సో
మాకి చోతన్నాడు, సిగ్గుపడుతున్నావా?
అంటే మేము యూజ్ చేద్దాం.
మాకు సిగ్గు మాకు సిగ్గు లేదు కదా హిందువులకు. సిగ్గు శరం చచ్చిన వెధవలం, హిందువులం నపుంసకులైనం, మగతనం లేని జాతి అయినం. ఆ మాట వేరే వాళ్ళంటే బతుకుతాం. తెలంగాణ పాత సీట్ ఉంటుందా? అగ్గి పగిలిపోతుంది హైదరాబాద్ అంతా. ఏం చేస్తున్నారు ఈ ముఖ్యమంత్రి కావచ్చు, హోంమంత్రి కావచ్చు, డీజీపీ కావచ్చు, ఒక గౌరవనీయ మహిళని మాకు చోతండి ఉంటారా? మీరా పోలీసులు, మీరా యూనిఫామ్లు వేసుకున్న వాళ్ళు, మీరా శాంతి భద్రతలు కాపాడుకో కాపాడే వాళ్ళు తెలంగాణకు? అమ్ముడు పోయిన వ్యవస్థలు, భయపడుతున్న యూనిఫామ్లు, ఇవై తెలంగాణను కాపాడేటి. మాకు మేమే ఒకటవుతాం, ఈ రోజు కాకపోతే రేపు అవుతాం. హిందువులకు హిందువులే రక్ష, హిందువులకు హిందువులే అభయం. కాబట్టి మా ప్రజల్ని మేల్కొల్పుతాం, చైతన్యపరుస్తాం, స్ఫూర్తి నింపుతాం. ఆ మాటలందరికీ చట్టపరంగా సరైన సమాధానం చెప్తాం.
సో విన్నారు కదా, ఇది పరిస్థితి rakesh reddy గారు చెప్తున్న పరిస్థితి. సో ఏదైతే మెయిన్గా ముఖ్యంగా చూసుకుంటే హైదరాబాద్ సంబంధించిన మాధవీలత పైన ఎవరైతే దుష్ప్రచారం కావచ్చు లేక గలీజ్ మాట మాట్లాడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ పని చేస్తామని చెప్పి చెప్తున్న పరిస్థితి. అలాగే తెలంగాణలో ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు ఉందో ప్రజాపాలన పైన దృష్టి పెడతామని, సో వాళ్ళు ఫస్ట్ మొదటిగా రైతుల పైన పెట్టాలి. ఎందుకంటే ఇన్ని రోజులు అయిపోయింది. సో ఇప్పుడైనా సరే రైతుల పైన దృష్టి పెట్టకపోతే ఇన్ని ఈ వర్షానికి తడిసిన దానిలో ఈ దుస్థితి రాకుండా పోతుంది. కానీ ఇప్పుడు అయినా సరే అట్లీస్ట్ ఇప్పటి నుంచి అయినా సరే రేవంత్ రెడ్డి నువ్వు దృష్టి పెట్టాలని చెప్పి చెప్తున్న పరిస్థితి. అండ్ అలాగే నిర్మల్ ఆర్మూర్కి సంబంధించిన jeevan reddy ఎవరైతే ఉన్నారో సో వారి మాల్ విషయానికి వస్తే సో అది ఏదైతే ఉందో దాన్ని వెనకాల ఉండి కాదు, నేను ముందుండే పని చేపిస్తున్నా, ముందుండి అతన్ని కంప్లీట్గా ఆ మాల్ అనేది మొత్తం అయిపోయేదాకా చూస్తానని చెప్పేసి paidi rakesh reddy చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో రాణా ప్రతాప్, హైదరాబాద్.